ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 20 తేదీ అంటే బుధవారం నాడు thularasi వారి గురించి ఆలోచిస్తున్న వ్యక్తులు ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడాల్సిందే. మరి ఇంతకీ ఆగస్టు 20 తేదీన బుధవారం నాడు thularasi వారి గురించి ఏ వ్యక్తులు ఆలోచిస్తున్నారు, అసలు ఆ వ్యక్తులు ఆలోచిస్తున్న విషయం మీకు ఆ రోజున అంటే ఆగస్టు 20 తేదీన ఏ విధంగా తెలుస్తుంది? మరి ఇటువంటి విషయాలతో పాటుగా ఆగస్టు 20 తేదీన మీరు పొందుకోబోతున్న ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆర్థిక పరంగా మీకు ఎటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, ఏ ఏ రంగంలో ఎలా రాణించబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా గ్రహ బలం ఏ విధంగా ఉంది, అలాగే తులరాశిలో జన్మించిన జాతకుల యొక్క గ్రహ బలం ప్రకారం ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉంటాయా లేకపోతే వ్యతిరేకంగా ఉంటాయా, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శుక్రుడు సంచారం వల్ల thularasi వారు రాబోయే రోజుల్లో ఆర్థిక లాభాలు పొందుకోబోతున్నారు. శుక్రుడు మీ యొక్క రాశికి అధిపతి కదా, కాబట్టి మీకు దేనికి లోటు లేకుండా ఉండదు. మీలో చాలా మంది అనుకుంటారు మా జీవితాలు బాగోలేదు, చాలా దుర్భరంగా ఉన్నాయని. కానీ thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీకు తిండికి బట్టకు దేనికి లోటు అనేది ఉండదు. ఎందుకంటే మినిమం నీడ్స్ అయితే మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మీ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనేటటువంటి వాడు ఏ విధంగానే సరే వారి యొక్క రాశి, మీ రాశికి అధిపతి కాబట్టి మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందన్నమాట. తులరాశిలో జన్మించారు అంటే చాలా అదృష్టమైన వ్యక్తులు మాత్రమే ఈ రాశిలో జన్మిస్తారు. స్టార్టింగ్ లో మీకు కష్టాలు ఉండొచ్చండి, కానీ ఒక మధ్యస్థ వయసు వచ్చిన తర్వాత మీ జీవితంలో చక్కటి అద్భుతమైన మార్పులు మీరు చూస్తారు. కాకపోతే ఓపిక అనేది ఉండాలండి. ప్రతి ఒక్క మనిషిలో కూడా ఆ ఓపిక అనేది ఉందనుకోండి, మీరు వేచి చూసినంత కాలం కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుందండి. మీరు వేచి చూసిన కాలానికి ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మీకు అధిపతి కాబట్టి అన్ని రకాలుగా మీకు ప్రోత్సాహకాన్ని అందిస్తారు. ఇక ఈ సమయంలో చూసుకున్నట్లయితే మీ ఆదాయంలో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. ఎంతో కాలంగా మధ్యలో ఆగిపోయిన వర్క్స్ ఇప్పుడే పూర్తవుతాయి. శుక్రుడు తన సొంత రాశిలో ఉండటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. మీ డ్రీమ్స్ అనేవి నెరవేర్చేందుకు ఈ సమయంలో మీరు ఖచ్చితంగా మీ ప్రయత్నాలు చేస్తే అవి నెరవేరుతాయి. ఇకపోతే మీ యొక్క ప్రేమ వివాహానికి దారి తీస్తుంది. ఫ్యామిలీతో మంచి సమయాన్ని గడపడమే కాకుండా విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక లాభాలను పొందుతారు. తులరాశికి చెందిన వ్యక్తుల కెరీర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచైనా కష్టపడిన వ్యక్తులు కష్టపడిన ప్రయత్నించండి, ఖచ్చితంగా మీ జీవితంలో కూడా మార్పులు వస్తాయి. ఎప్పటి నుంచి ఆగిన పనులు మళ్ళీ మొదలు పెడతారు, వాటిని పూర్తి చేస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్ను అందుకుంటారు. సమస్యలు దూరమై సంతోషంగా గడుపుతారు thularasi వారు. ఇక ఈ సమయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో ఆర్థికంగా లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కు చేరుకుంటారు.
పూర్వీకుల స్థిరాచరాస్తులు దక్కే అవకాశం అనేది ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ ను, లాభాలను తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. సంతోషంగా గడుపుతారు. చక్కటి క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనిలోని విజయాన్ని సాధిస్తారండి. విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఇన్కమ్ అనేది లభిస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి మీకు ఇక నుంచి మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాదండి, మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బును వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు. ఇక thularasi వారికి కెరియర్ పరంగా ఇది మంచి సమయం. ఇప్పటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా సక్సెస్ ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసలను అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది. దానితో పాటుగా మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వారితో సమస్య ఉండవచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఇకపోతే వృత్తిలో కూడా thularasi వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ని పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపార పరంగా thularasi వారికి ఇక నుంచి ఎంతో మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చండి. ఎందుకు అని అంటే గనక ఈ సమయంలో thularasi వారు ఈ యొక్క రాబోయే రోజుల్లో మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి అవకాశం ఉంటుందండి. ఇక ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీరు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ని పొందే ఛాన్స్ లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అనేది అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు కూడా అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి కాస్త దూరంగా ఉండండి thularasi వారు. ఇక అదేవిధంగా మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ టైంలో మీరు బంధువులతో కలిసి శుభకార్యాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాట పైన ఉంటారు. ఇక అదేవిధంగా ఆగస్టు 20 తేదీ బుధవారం thularasi వారి గురించి ఆలోచిస్తున్న వ్యక్తులు ఎవరో ఖచ్చితంగా తెలుస్తుంది. మరి ఇంతకా వ్యక్తులు ఎవరు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఎవరైతే thularasi జన్మించిన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నారో అటువంటి వారో మీ యొక్క ఆపోజిట్ జెండర్స్ ఈ సమయంలో మీ గురించి ఆలోచించడం అనేది మీకు ఆగస్టు 20 తేదీని తెలుస్తుంది. అవునండి, ఆగస్టు 20 తేదీ బుధవారం thularasi వారి గురించి ఆలోచిస్తున్న వ్యక్తులు మీ యొక్క భార్య లేదా భర్త ఎవరు అనేది ఆ రోజు తెలుస్తుంది. దానివల్ల మీరు మళ్ళీ మీ యొక్క బంధాన్ని కలుపుకోవాలని ప్రయత్నాలు చేస్తారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మళ్ళీ మీ యొక్క భార్యాభర్తల బంధం మునుపట్లాగా చాలా చక్కగా సాఫీగా సాగిపోతుంది. మీ మధ్య మంచి స్ట్రాంగ్ రిలేషన్ ఈసారి ఖచ్చితంగా ఏర్పడుతుంది. మళ్ళీ విడిపోయే ప్రసక్తి అనేది ఉండదు. సో చూశారు కదా thularasi వారు ఆగస్టు 20 తేదీన బుధవారం ఎవరి గురించి మీరు మీ గురించి ఆలోచిస్తున్న వ్యక్తులు ఎవరు అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? మేము నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లియర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.